నమస్తే ఫ్రెండ్స్, ఏంటని చూస్తున్నారా? మేటండి. ఇల్లు శుభ్రం అయిపోయిందండి శివరాత్రికి మంచిగా. ఇంకో విషయం కూడా మీకు చెప్తానండి వీడియోలో. చక్కగా శుభ్రం చేసేసి మంచిగా మేటలు వేసేసానండి. అగోండి, వచ్చేస్తుంది ఇప్పుడు లక్ష్మీదేవి మంచిగా. చూడండి చూడండి, మా లక్ష్మీదేవి అడుగు పెట్టేసిందండి ఇంట్లోనే. ఇంకేం కావాలండి మనకి? ఎవరండి ఆ లక్ష్మీదేవి? ఇంటి ఇల్లాలే లక్ష్మీదేవి. పరిశుభ్రంగా మంచిగా ఉంచి అంతా చూసుకునేది ఎవరు? ఇంటి ఇల్లాలే కదండి, ఆమె లక్ష్మీదేవి. ఏమంటారు? ఎవరైనా ఒప్పుకొని తీరవలసిందే కదండి.
శివరాత్రి రోజు అఖండ దీపారాధన చాలా మంచిదండి.
అగోండి, దీపారాధనకి మంచిగా పెద్ద ప్రమిదని శుభ్రం చేసుకున్నాను. శివరాత్రికి అన్నీ క్లీన్ చేసేసానండి, అన్నీ సిద్ధం చేసుకున్నాను. చాలా ఆనందం అనిపిస్తుందండి శివరాత్రి పూజకి ఏ ఆటంకాలు అడ్డులు లేకుండా మంచిగా పూజ చేసుకునేటందుకు దేవుడు అవకాశం ఇచ్చినందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. శివయ్య గురించి వింటుంటే చూస్తూ మనసుకి ఎంత ఆహ్లాదకరంగా ఉందండి. అలాగే దేవుడి గది కూడా శుభ్రం చేస్తానండి. శివరాత్రి రోజు మనకి సాయంత్రం, ఉదయం ఎప్పుడులాగా దీపారాధన చేసుకుంటాం కదండి, సాయంత్రం నుంచి స్టార్ట్ అవుతాయండి. 4 రకాల అభిషేకాలు చేసుకోవచ్చండి. అవి ఏంటనేది మీకు చెప్తాను. మంచిగా దీపారాధన చేసుకుందాము. అన్నీ సిద్ధం చేసుకున్నానండి. మీరు కూడా సిద్ధంగా చేసుకున్నారా? అంటే ఫ్రెండ్స్, ఈ పూజ విధానము చాలా సులువుగా ఎలాంటి పేదవారైనా ఎలాంటి వారైనా చేసుకునే పూజ అండి. ఏ ఖర్చు కూడా పెద్ద అవసరం లేదు. శివరాత్రి రోజు ఎలా చేయాలి ఏంటి అని షార్ట్ వీడియోలు కూడా పెట్టానండి. చూశారు చాలామంది. అలాగే మరొకసారి తెలియచేసుకుందాము. అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఈరోజు దీపారాధన చూస్తూ మన శివరాత్రి గురించి మాట్లాడేసుకుందాము. ఏంటంటే ప్రొద్దుటే మనం తొందరగా లేవాలండి. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు శుభ్రం చేసుకోలేదనుకుంటే రేపు కూడా మనం బుధవారం శివరాత్రి రోజు కూడా మంచిగా శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసుకునేటప్పుడు మాత్రం తప్పనిసరిగా గడ్డప్పు, పసుపు, గంగాజలం ఉంటే ఇంట్లో అవి వేసుకుంటూ మంచిగా శుభ్రం చేసుకుంటే ఏ ప్రాబ్లమ్స్ రావంట. మంచి పాజిటివ్ ఎనర్జీ మన ఇంటికి మంచిగా వస్తుంది. శివారాధన కూడా మంచిగా చేసుకోవచ్చండి. అలా చేయండి. అంతేనండి. ఇల్లు శుభ్రం అయిపోయిన తర్వాత దేవుడి గది కూడా అలాగే మంచిగా శుభ్రం చేసుకోండి. చక్కగా నేతితో దీపారాధనని చేసుకుందాము. ముఖ్యంగా ఏంటంటే శివరాత్రి అంటే ఆ రాత్రి అంతా మనం నిద్రపోకూడదు కదండి. అలాగని పగలు కూడా నిద్రపోవద్దండి. శివరాత్రి ముందు రోజు సాయంత్రం నుంచే మంచిగా మనం ఆహార నియమాలు పాటించాలండి. ఆ లిక్విడ్స్ తీసుకోవాలి. ఉపవాసం ఉందామనుకున్న వారు లిక్విడ్స్ తీసుకోవాలండి.
ముఖ్యంగా ఏంటంటే మనం శివరాత్రి రోజు శివాలయ దర్శనానికి వెళ్తాం కదండి. ఫస్ట్ ముందుగానే నందీశ్వరుడికి మనం తెలియచేయాలండి. స్వామి, ఇలాగా మేము ఆరాధనకు వచ్చాము, స్వామికి మా మీద దయ చూపించండి. ముందు నందీశ్వరుడిని మనం ప్రార్థన చేసుకోవాలండి. తప్పకుండా నందీశ్వరుడు స్వామికి చెప్తారు కదండి మనం అనుకున్నదే. అలాగే ఏంటంటే ఆ రోజు చక్కగా ఉండి సాయంత్రం పూట నాలుగు రకాలుగా మనం అభిషేకం చేసుకోవచ్చండి. ముఖ్యంగా మనం ఇంట్లో ఏదో ఒక రకంగా శివయ్య లింగాన్ని తయారు చేసుకోవాలండి. మట్టితోనైనా తయారు చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే కొందరు అన్నంతో కూడా చేసుకుంటారు. అన్నపూర్ణాదేవితో ఇంకా మంచిది కదండి. చక్కగా తయారు చేసుకొని మనం పుట్టమన్నని మన అన్నీ మనం కొనుక్కుంటాం కదండి దేవుడికి సంబంధించినవి స్టోర్స్లో, అవి అక్కడ అన్నీ దొరుకుతాయండి మనకి. పుట్టమన్ను తెచ్చేసుకొని దాంట్లో గంగాజలం వేసుకొని సుగంధ ద్రవ్యాలు చెప్తారండి, అడిగితే ఇస్తారు. అవన్నీ వేసి మంచిగా తయారు చేసుకొని మనకు వచ్చిన విధంగా మనం తయారు చేసుకుందాము. తయారు చేసుకొని స్వామిని పూజ చేసుకుందామండి. మొదటి అభిషేకం ఏంటంటే ఫస్ట్ మనం స్వామికి
మొదట సాయంత్రము అభిషేకం అండి. 6 గంటల 30 నిమిషాలు 9 మధ్యలో మనం ప్రారంభించుకోవాలి.
పాలతో అభిషేకం చేసుకోవాలండి, ఆవు పాలతో. నైవేద్యంగా కూడా పెసరపప్పు రైసుతో పట్టిన ప్రసాదాన్ని నైవేద్యాన్ని
పులగమండి తయారు చేసుకోవాలి. అలాగే వీలుంటే తామర పువ్వులతో అర్చన చేసుకోవాలి. స్వామికి రెండవ అభిషేకం అండి. 9 గంటల 30 నిమిషాల నుండి 12 లోపు చేసుకోవాలండి తప్పనిసరిగా.
ఆవు పెరుగుతో అభిషేకం చేసుకోవాలండి. అలాగే నైవేద్యంగా బెల్లంతో చేసిన పరమాన్నం పెట్టుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే అండి, తులసితో మనం పూజ చేసుకోవచ్చండి. శివరాత్రి రోజు శివయ్యకి మంచిదే.
మూడవ అభిషేకం అండి. అర్ధరాత్రి 12:30 నిమిషాల నుండి 3 గంటల లోపు మనం చేసుకోవాలి. బిల్వదళములు లేదా మారేడు దళములతో అర్చన చేసుకోవచ్చండి.
స్వామికి నేతితో కూడా మనం అభిషేకాన్ని చేసుకోవచ్చండి.
నైవేద్యము నువ్వుల పొడితో అన్నం పెట్టుకోవాలి. ఇక నాలుగవ అభిషేకం అండి. 3:30 నిమిషాల నుండి 6 గంటల లోపు అంటే తెల్లవారుజాము వరకు మనం అభిషేకం చేసుకోవాలండి. ఈ అభిషేకం తేనెతో చేసుకోవాలండి మనం.
నల్ల తామర పువ్వులు లేదా నీలంగా ఉండే పువ్వులతో మనం అర్చన చేసుకోవాలి. అన్నాన్ని నైవేద్యంగా పెట్టుకోవాలండి. అంతే, స్వామికి ఈ నాలుగు అభిషేకాలు మనం ఎంతో భక్తితో చేసుకోవాలండి. ఇవి పుష్పాలు 8 రకాలుగా పుష్పాలు ఉంటే చాలా మంచిదండి స్వామికి. పువ్వులు లేకపోయినా బియ్యంలో నీళ్లు వేసి తడి చేసి ఆ అక్షతలతో చేసుకుంటే ఎన్నో పువ్వులతో చేసిన ఫలితం. శివయ్య లింగ రూపంలో ఉద్భవించే సమయం మనకు తెలియదు కదండి. కానీ ఒక సమయంలో మనం శివారాధన చూస్తూ శివుని అనుగ్రహం కోసం అర్ధరాత్రి 12 నుండి 12:45 నిమిషాల వరకు శివలింగ దర్శనం చేసుకుందాం. అలా వీలు లేనప్పుడు కనీసం వీడియోలోనైనా మనం చూసి దర్శనం చేసుకోవాలంటండి, చాలా మంచిదంట. అలాగే స్వామి అభిషేకాలు పూర్తయిన తర్వాత మళ్ళీ శుచి శుభ్రత పాటించి ఆ శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలండి తప్పనిసరిగా. దాంతో మనం శివరాత్రి జాగారము ఉపవాసము పరిపూర్ణమవుతుందండి. శివుని అనుగ్రహం తప్పకుండా మనకి లభిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకేటండి, మంచిగా ఈ పూజా విధానాన్ని చేసుకోండి. నేను ఎంతో సంతోషపడిపోతున్నానండి, అన్నీ నేను రెడీ చేసుకున్నానని, అందుకే మీకు తెలియజేస్తున్నాను. Okay friends, thank you.